నా పేరు doctor Praveen Kumar, scientist retired, Central Silk Board, Government of India. So ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి శైలజా రామయ్యర్ ఐఏఎస్ మేడం గారు ప్రస్తుతం Principal Secretary for Tourism, Culture, Endowments. గతంలో మేడం గారు Commissioner of Handlooms and టెక్స్టైల్స్కి ఉండేవారు. అప్పట్లో ఈ తెలంగాణలో ఈ హ్యాండ్లూమ్స్ని కానీ ఈ వీవింగ్ కమ్యూనిటీని కానీ డెవలప్ చేయడానికి వారి పాత్ర గణనీయంగా ఉండేది. తర్వాత డిపార్ట్మెంట్ మారారు. సో ఆ కారణంగా వారికి ఉన్న అసోసియేషన్ను ఈ టెక్స్టైల్ సెక్టర్కి ఈ కార్యక్రమానికి వారిని ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయడం జరిగింది శ్రీనివాసరావు గారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మిస్సెస్ ఉషా గారు, పాపులర్ సింగర్, వారు కూడా ముఖ్య అతిథిగా రావడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమాన్ని వై శ్రీనివాసరావు గారు, గతంలో వారు Deputy Director Central Silk Board ఉండేవారు. అనేక కార్యక్రమంలో అక్రాస్ the country వారు ఇలాంటి సిల్క్ ఎక్స్పోస్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. అదే ఎక్స్పీరియన్స్తో వారు రిటైర్ అయిన తర్వాత కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలని మన యొక్క హైదరాబాద్ ఇన్ అండ్ అరౌండ్ పబ్లిక్కి దృష్టిలో పెట్టుకుని చక్కగా ఇది అక్రాస్ the countries వీళ్ళందరినీ పిలిచి ఈ వీవర్స్ని, నెక్స్ట్ ఈ టెక్స్టైల్ సెక్టర్కి రిలేట్ అయిన వాళ్ళందరినీ పిలిచి ఈ కార్యక్రమం, ఈ యొక్క ఎక్స్పోని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎక్స్పోలో సుమారుగా 70 స్టాల్స్ ఉన్నాయి. 14 స్టేట్స్ నుంచి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఉగాదిని దృష్టిలో పెట్టుకుని, మన తెలుగు నూతన సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకుని మంచి మంచి కలెక్షన్స్, కొంచెం కస్టమర్స్ కూడా వాళ్ళకి ఆ కాస్ట్ ఎఫెక్టివ్నెస్ అవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రోగ్రామ్ ఎక్స్క్లూజివ్లీ ఈ ఉగాది వేడుకలకు సంబంధమై పెట్టడం జరిగింది.
గ్యాలరీ వాళ్ళు ముఖ్యంగా మార్చ్ 31 నుంచి ఏప్రిల్ 7 వరకు ఒక సిల్క్ మరియు న్యాచురల్ ఫైబర్స్ ఎక్స్పో అనేది ఇక్కడ సత్యసాయి నిగమంలో జరిపిస్తున్నారు. ఇది ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు ఈ ఎగ్జిబిషన్కి కూడా వారు ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఇస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, సిల్క్ మార్క్ మరియు హ్యాండ్లూమ్ మార్క్ అనేది చాలా ముఖ్యమైనటువంటి promotional marks, quality marks Government of India చాలా రోజుల నుంచి ప్రమోట్ చేస్తున్నారు. మరియు వై శ్రీనివాసరావు గారు సెంట్రల్ సిల్క్ బోర్డ్ నుంచి రిటైర్ అవుతూ వారు కూడా ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి క్వాలిటీ మార్క్స్ని ప్రోత్సహించుకుంటూ వీవర్స్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ఇండియాని పిలిపించుకుంటూ ముఖ్యంగా న్యాచురల్ ఫైబర్స్లో వాళ్ళు జెన్యున్ వీవింగ్, handloom మార్క్ అంటే జెన్యున్గా చేతితో చేసిన నేత వేసినటువంటి బట్ట, అదేవిధంగా సిల్క్ మార్క్ అంటే 100% ప్యూర్ సిల్క్ ఫైబర్ని వాడినటువంటి వస్త్రాలు. ఈ రెండింటిని కూడా వారు ఇప్పుడు కూడా రిటైర్ అయిన తర్వాత ప్రోత్సహించుకుంటూ ప్రతి సంవత్సరము 2 లేకపోతే 3 సార్లు ఇండియా సిల్క్ గ్యాలరీ వారు ఇక్కడ హైదరాబాద్లో ఈ ఎక్స్పోలు అనేది జరుపుతున్నారు. ఈసారి కూడా ఈ ఎక్స్పోలో సుమారు 70 స్టాల్స్ ఉన్నాయి. ఈ 70 స్టాల్స్లో ప్రత్యేకంగా ఈ సంవత్సరము సంత్ కబీర్ అవార్డీస్ ఒకలో ఇద్దరిని తీసుకొచ్చారు, ముఖ్యంగా బనారస్ నుంచి. అదేవిధంగా పాన్ పటోలా, మన గుజరాత్ ఫేమస్ పాన్ పటోలా డబుల్ ఇక్కత్ వర్క్ స్పన్ సిల్క్లో, మరియు మహారాష్ట్ర నుంచి పైటని, వీటితో పాటు ఇతర రాష్ట్రాల నుంచి చాలా వస్త్రాలు, saris, dress materials, general material, అదేవిధంగా readymades and made-ups from all over the country ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మహారాష్ట్ర నుంచి పైటనీతో పాటు కర్ణాటకలో ఇర్కల్ సారీ, అదేవిధంగా మైసూర్ సిల్క్ సారీస్, మరియు మన ఆంధ్ర నుంచి ధర్మవరం సారీస్, తమిళనాడు నుంచి కంచి సారీస్, అదేవిధంగా ఛత్తీస్గఢ్ మరియు బీహార్ నుంచి టసర్ సారీస్, వెస్ట్ బెంగాల్ నుంచి జమ్దని, ఇట్లా మనం చెప్పుకుంటూ పోవచ్చు అన్నమాట. అన్ని రకాలుగా ఇక్కడ స్టాల్స్ని పెట్టడం జరిగింది. మరియు ఈ ఎగ్జిబిషన్స్ ముఖ్య ఉద్దేశము వీవరు తర్వాత కన్జ్యూమరు కస్టమరు డైరెక్ట్ కాంటాక్ట్లో రావడం. దీని ద్వారా మనం కూడా ఆ కస్టమర్గా డైరెక్ట్గా ఆ వీవర్ లైవ్లీహుడ్ని ప్రోత్సహించినట్టు అవుతుంది. డైరెక్ట్గా మనం కూడా వాళ్ళకి లాభం పొందేటట్టు మనం కొనుగోలు చేయొచ్చు. అండ్ వీవర్కి కూడా అదేవిధంగా డైరెక్ట్ టచ్ కస్టమర్తో ఉన్నప్పుడు కస్టమర్ ప్రిఫరెన్సెస్ ఏ రకంగా ఉన్నాయి, వాళ్ళు ఏ రకంగా కొత్త మోడల్స్ ప్రిఫర్ చేస్తున్నారు, కొత్త డిజైన్స్ ప్రిఫర్ చేస్తున్నారు అని వాళ్ళకు కూడా ఫీడ్బ్యాక్ వస్తుంది. ఈ రకంగా ఈ ఎగ్జిబిషన్స్ ద్వారా direct touch and access between the weaver and the customer అనేది జరుగుతుంది. మరియు నేను వై శ్రీనివాసరావు గారు అండ్ ఇతర సెంట్రల్ సిల్క్ బోర్డ్ నుంచి రిటైర్డ్ అయినటువంటి ఆ టీంని కూడా నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రకంగా ఎన్నో ఇబ్బందులు మార్కెట్లో ఉన్నప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఈ రకంగా ఈ ఎక్స్పోలు పెట్టడం అనేది చాలా పెద్ద మాట.
అండ్ దీని ద్వారా ఇక్కడ లాయల్ కస్టమర్స్, రెగ్యులర్ కస్టమర్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఈ ఎక్స్పో కోసం ఎదురు చూసుకుంటూ ప్రతిసారి కొనడము, ప్రతిసారి రావడం అనేది జరుగుతుంది. So I congratulate them for continuing to take up this exposition every year on a continuous basis. Lastly, నా రిక్వెస్ట్, హైదరాబాద్ వాసులు ఖచ్చితంగా రావాలి, కొనుగోలు చేయాలి అని. ఎందుకంటే ఉగాది పండుగ వస్తుంది, అదేవిధంగా మ్యారేజ్ సీజన్ కూడా ఇప్పుడు జరుగుతుంది. సో ఈ రెండు కార్యక్రమాలు ఖచ్చితంగా ఆడవాళ్ళు అయితే వచ్చి కొనుగోలు చేస్తారు. ఉగాది పండుగకైతే కొనుగోలు చేస్తారు కొత్త బట్టలు కుటుంబానికి. సో అందరూ కూడా రావాలి. వాళ్ళు కొనుగోలు చేస్తే ఈ రకంగా వీవర్స్కి మనం డైరెక్ట్గా ఉపాధి కల్పించినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా వచ్చి కొనుగోలు చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ వస్త్రాలు, చీరలు, రెడీమేడ్స్ అన్నీ కూడా. I definitely request that our citizens should come and visit this exhibition. Thank you.
ఎక్స్పోకి వచ్చినందుకు, సిల్క్ ఎక్స్పోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నన్ను ఆహ్వానించిన శ్రీనివాసరావు గారికి అలాగే వెన్నెల గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు ఇన్ని స్టాల్స్ చూస్తుంటే 70కి పైగా ఉన్నాయి. ఆ వీవర్స్ అందరినీ చూస్తుంటే ఇది ఆథెంటిక్ సిల్క్ అండ్ హ్యాండ్లూమ్, నాకు తెలియని వెరైటీలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఏప్రిల్ 7th దాకా ఈ ఎగ్జిబిషన్ అది జరగబోతుంది. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, బయట నుంచి ఇక్కడ విజిట్ చేసేవాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ వెరైటీ అంతా చూసి సెలెక్ట్ చేసుకుని ఈ వీవర్స్ని అందరినీ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.